హలో అండి, ఆకుకూరలతో ఈరోజు పకోడీ తయారు చేసి చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పాలకూర, కరివేపాకు. ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించి ఒక స్పూను కారం, అర స్పూను ఉప్పు, అర స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర వేసి కొన్ని నీళ్ళు వేసి ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి ఇలా పకోడీ వేసుకోవాలి. ఇలా ఆకుకూరలతో పకోడీ వేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. రక్తహీనత ఉన్నవారు ఇలా పాలకూర, తోటకూర, చుక్కకూర ఇలాంటి ఆకుకూరలు చేసుకొని తినడం వల్ల అలా రక్తహీనత తగ్గుతుంది. ఐరన్ ఉంటుంది, పిల్లలకు బోన్స్ బలంగా తయారవుతాయి. పిల్లలు పెద్దలు ఎంతో ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇలా చేసుకొని సర్వ్ చేసుకొని తినవచ్చు. Healthy food. ఎప్పుడైనా పకోడీ చేసుకోవాలని అనిపించినప్పుడు ఇలా ఆకుకూరలతో, ఉల్లిపాయలతో ఇలా తయారు చేసుకోవడం వల్ల మంచి హెల్దీ.